హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజుని. గత కొన్ని సంవత్సరాల నుండి పెయింటింగ్ వర్క్లో కొనసాగుతున్నాము. మరి ఈరోజు ఈ ఫ్లాట్ పెయింటింగ్ చేయడం జరిగింది. ఈ ఫ్లాట్ రీపెయింటింగ్ చేయడం జరిగింది. మరి చూడండి సార్, మరి బాగా ఇదిగా ఉంది. ఈ స్క్రీన్లో మరి స్క్రీన్ మీద వర్క్ స్టార్ట్ చేయకముందు మరి ఫ్లాట్ ఎలా ఉందో, రీపెయింటింగ్ అయినాక ఎలా ఉందో మీరు చూడండి.
ఈ ఫ్లాట్కి రీపెయింటింగ్ చేయడం చేయడానికి ప్రారంభించాం. రీపెయింటింగ్ చేయాలి ఈ ఫ్లాట్కి. మరి ఇలా గోడలన్నీ పొక్కుపోయినాయి, అదంతా మంచిగా క్లీన్ చేసి పేపర్ కటింగ్ చేసి పైన రెండు కోటింగ్లు బిర్లా పుట్టి పెట్టడం జరుగుతుంది. అలాగే గోడలు క్రాకులు వచ్చిన క్లీన్ చేసి క్రాక్ పేస్ట్ పెట్టి బిర్లా పుట్టి పెట్టడం జరుగుతుంది. మరి మేము పని ఫైనల్ కోటింగ్కి వెళ్ళ వెళ్ళే ముందు ఈ విధంగా ఉంది ఫ్లాటు. మరి దీన్ని మంచిగా పేపర్ కటింగ్ చేసి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లీన్ చేసి లపాలు పెట్టి క్రాక్ పేస్ట్లు పెట్టి వాటర్ ప్రూఫ్ అప్లై చేసి చేయడం జరిగింది. మరి ఫైనల్ అయినాక ఎలా ఉంటుంది అన్నది చూడండి. NAGARAJU POSINA YouTube channel మాకు ఉంది, అందులో పెయింటింగ్ గురించి కూడా ఉంటాయి, కొద్దిగా చెక్ చేసుకోండి. కొన్ని మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అందులో. అలాగే అలాగే మేము ఫైనల్ ఫైనల్ అయినాక ఫ్లాట్ నచ్చితే ఆ ఏషియన్ పెయింట్లో రాయల్ ఎమిరేషన్ వాడుతున్నాము. ఆ నెంబర్ ఉంటుంది. మీకు నచ్చితే ఆ డిస్క్రిప్షన్లో కానీ మరి టైటిల్లో కానీ ఆ నెంబర్ పెట్టడం జరుగుతుంది. రాయల్ ఎమిరేషన్ దాని నెంబరు మీకు నచ్చిన వాళ్ళు ఆ పెయింటింగ్ వేయించుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మా ఛానల్లో మీకు కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నా కొన్ని పెయింటింగ్కి సంబంధించినవి కూడా ఉంటాయి, కొన్ని అన్ని రకాలుగా అన్నీ ఉంటాయి మా ఛానల్లో. మరి పెయింటింగ్ కావాల్సిన వాళ్ళు, తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మా పెయింటింగ్ వీడియోస్ చూడండి, మీకు తెలుస్తుంది. మరి ఇది బాగా ఓల్డ్ ఫ్లాటు, గోడలని ఖరాబ్ అయినాయి.
నన్ను చూపిస్తూ మరి చూడండి, ఇది చాలా ఊడిపోయి చాలా గలీజ్గా ఉంది. మరి ఇలాంటి ఫ్లాట్ని రాయల్ ఎమరేషన్ చేసాము. రాయల్ ఎమరేషన్ టూ కోట్ వేసాము. డోర్ పెయింటింగ్ చేయడం జరిగింది. పెయింటింగ్ అయినాక పెయింటింగ్ కంప్లీట్ అయినాక క్లీనింగ్ కూడా మేమే చేస్తాము. మీకు ఈ ఈ పెయింటింగ్ మీకు నచ్చితే మా డిస్క్రిప్షన్లో మా ఈ పెయింట్ నెంబర్ ఉంటుంది, రాయల్ ఎమరేషను. మరి ఏషియన్ పెయింట్ వాడడం జరిగింది. మరి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీకు కావాలనుకుంటే నచ్చితే మీరు మా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మీరు ఈ ఈ పెయింట్ కోడ్ డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. మీకు నచ్చితే దాన్ని వాడుకోండి. ఇలా పెయింటింగ్ అయినాక ఇలా ఉంటుంది మా వర్క్. మరి ఎన్నో వీడియోలు పెయింటింగ్ సంబంధించిన NAGARAJU POSINA YouTube ఛానల్లో ఉన్నాయి.